హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మీకు ఒక మంచి కమర్షియల్గా రెంటల్ వచ్చే ఓపెన్ సైట్, అంటే ఇందులో మీరు షాప్స్, గోడౌన్స్ are అంటే హైవే ఫేసింగ్తో షాపులు, వెనకాల గోడౌన్ are రెసిడెన్షియల్ బిల్డింగ్ కట్టుకున్నా సరే కనీసం లక్ష పైగా అద్దె వచ్చే, అది కూడా ఇన్వెస్ట్మెంట్ తక్కువ, ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ తక్కువ, చాలా ప్రైమ్ లొకేషన్ ఇది. అది మీకు పరిచయం చేస్తున్నాను. ఈరోజు విజయవాడలో అటు గుంటూరు, అమరావతి ఎక్కడైనా సరే హాట్ టాపిక్ రియల్ ఎస్టేట్ యాంగిల్లో ఔటర్ రింగ్ రోడ్. ఎందుకంటే ఇది మొత్తం రాజధాని ప్రాంతం యొక్క భవిష్యత్తుని, దాని రూపురేఖల్ని మార్చబోతోంది. దీని మీద చాలామందికి కొందరు అపోహలు, అదొక దాన్ని హాస్యాస్పదంగా చూస్తున్నారు. మీరు నమ్మరు, రెండు వేల ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ ఐదేళ్ల పాటు కూడా, పదికి కూడా మీకు తెలీదు. ఎందుకంటే నేను రియల్ ఎస్టేట్లో నా కళ్ళ ముందు చూశాను హైదరాబాద్లో దగ్గర దగ్గర ఆరు సంవత్సరాలంటే ఇంకో రెండేళ్లలో outer ring road, Hyderabad outer ring road transport అంటే ట్రాఫిక్ రిలీజ్ చేసే టైంలో కూడా ఔటర్ రింగ్ రోడ్డుని అందరూ చాలా నిర్లక్ష్యం చేశారు, చులకన చేశారు. కొందరు కామెడీగా మాట్లాడారు. ఎలా కామెడీ అంటే, గచ్చిబౌలి దగ్గర ఎంట్రన్స్ ఏంటి, హైటెక్ సాఫ్ట్వేర్ వాళ్ళకి కూకట్పల్లి నుంచి గచ్చిబౌలికి వెళ్ళి ఔటర్ రింగ్ రోడ్డు ఎక్కి నేను ఎందుకు వెళ్ళాలి, నేను సిటీలోనే వెళ్తాను అని ఇటువంటి కామెంట్లు చేశారు అన్ని వైపులా. Not only Gachibowli, ఎటు ఎక్కడెక్కడైతే అప్పుడు ఎగ్జిట్లు చాలా తక్కువ, అంతా కలిపితే ఒక పదహారు పదిహేడు, ఇప్పుడంటే ఒక ఇరవై దాకా దాటాయి. సో ఏ ఎగ్జిట్ కైనా నేను ఎందుకు వెళ్ళాలి, అక్కడికెక్కి ఎందుకు వెళ్ళాలి, నేను అక్కడెక్కి నేను ఔటర్ రింగ్ రోడ్లో చుట్టూ తిరుక్కొని ఎందుకు వెళ్ళాలి, ఇదంతా ఖాళీయే కదా అన్నారు. అటువంటి వాళ్ళంతా ఈరోజు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఓఆర్ఆర్ ఎగ్జిట్ దగ్గరలో ఎక్కడుంది చూసుకొని గూగుల్లో వెళ్ళి ఔటర్ ఎక్కి ఈ ట్రాఫిక్ సమస్యల్లోంచి బయటపడడానికి, త్వరగా పని అయిపోవడానికి, అది కొంచెం ఒక పది ఇరవై కిలోమీటర్ల దూరమైనా సరే ఔటర్ రింగ్ రోడ్ లేకపోతే హైదరాబాద్ ఒక ప్రజలంటే వాళ్ళకి సిటీ లైఫ్ అనేది ఈరోజు ఒక ఘోరమైన పరిస్థితి వాళ్ళకి తలెత్తుండేది. సో ఈరోజు అమరావతి, విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతంలో ఉన్న రాజధాని ప్రాంతంలో రాబోతున్న ఔటర్ రింగ్ రోడ్ మీద అపోహలు వదిలేయండి. ఎందుకంటే ఇది టోటల్గా ఫినాన్షియల్ ఫండింగ్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్టేక్. ఇది స్టేట్ గవర్నమెంట్ కేవలం అలైన్మెంట్ అంటే అది వెళ్ళి ఆ నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల అలైన్మెంట్ యొక్క బాధ్యతలు అది అయిపోయింది. ఈరోజు రైతులకి ఆ భూసేకరణకు సంబంధించిన చెక్స్ కాంపెన్సేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. మ్యాక్సిమం ఇంకొక ఆరు నెలల్లో లేదు ఉగాది అంటే ఇంత త్వరగా ఎందుకు అవుతుందంటే ఇది టోటల్ ఏ ప్రాజెక్ట్కైనా ఈరోజు దానికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇంపార్టెంట్. ఇది మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్, దీనికి ప్రాజెక్ట్కే కాదు ఆ ఫండింగ్ అంతా కూడా రెడీ కాబట్టి స్టేట్ గవర్నమెంట్ యొక్క ఫినాన్షియల్ బర్డన్ ఏది లేదు కాబట్టి మిగిలిన ఆస్పెక్ట్స్ ఇటువంటి అలైన్మెంట్, ల్యాండ్ అక్విజిషన్ ఇటువంటివి చాలా ఫాస్ట్గా చేయిస్తుంది. ఎందుకో కూడా మీ అందరికీ తెలుసు. సో రాబోయే మూడేళ్లలో ఈ ఔటర్ రింగ్ రోడ్డు పూర్తి చేయాలన్న ఒక ఇదితో జరుగుతుంది కాబట్టి ఇది ప్రజలకు సంబంధం లేదు. ఇది ఒక కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మధ్య ఉన్న ఒక సత్సంబంధంతో ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎక్కడ ప్రాజెక్టు జనరల్గా ఇటువంటి పెద్ద ప్రాజెక్ట్స్లో మీకు ఎక్కడో దగ్గర అలైన్మెంట్లో రైతులు కోర్టుకు వెళ్ళడాలు ఎక్కడో దగ్గర లేట్ అయిపోతుంది. మన Hyderabad outer ring road delay అయిపోయింది. రెండు వేల తొమ్మిదికి డెలివరీ అవ్వాల్సింది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పదమూడుకి అయిందంటే నాలుగు సంవత్సరాలు డిలే అయిపోవడానికి కారణం అక్కడక్కడ కోర్టు కేసులు ఉండడం వల్ల. అదృష్టం ఏంటంటే ఈ రాజధాని ప్రాంతంలో రాబోతున్న నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డుకి ఎక్కడ లీగల్ సమస్యలు అనేవి లేవు, కాంపెన్సేషన్ జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ టెండర్స్, సో ఆ టెండర్ స్టేజ్ అయిపోతే నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి ఎవరు అవునన్నా కాదన్నా ఈ టైంకి మొత్తం నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లో ఈ వర్క్స్ చకచక జరగడం చూస్తారు. అప్పుడు దీన్ని హాస్యాస్పదంగా చూసినా ఎలా అనుకున్నా ఇవన్నీ పక్కన పెడితే దీన్ని కాస్త మీరు విజన్గా ఈరోజు ఈ ఔటర్ రింగ్ రోడ్లో కాస్త ఎంతసేపటికి ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ అంటున్నారు, కానీ కాస్త డీటెయిల్డ్గా సర్వే చేసి చెప్తున్నాను వినండి. చాలా దగ్గర outer ring road Hyderabad sorry Vijayawada నగరానికి, ఈవెన్ గుంటూరు నగరానికైనా చాలా దగ్గర దూరంగా వెళ్తుంది. అతి కొద్ది దగ్గర మాత్రమే ఈ విజయవాడ సిటీకి దగ్గరగా వెళ్ళే లొకేషను గన్నవరం, పొట్టిపాడు ఆ ఆ ప్రాంతం నుంచి మళ్ళీ ఇటు కంకిపాడు బందర్ రోడ్డు వైపు కృష్ణా రివర్ వరకు ఈ బెల్ట్లో వెళ్ళే ఔటర్ రింగ్ రోడ్డు మాత్రం విజయవాడ నగరానికి చాలా దగ్గరలో వెళ్తుంది. ఈ పాయింట్ గమనించండి. ఊరికే ఏదో మనం అన్నీ మాట్లాడేస్తాం, అక్కడ ఒక సెంట్రల్లో ఎవరు వస్తారో మాట్లాడేస్తాం, స్టేట్లో ఎవరు వస్తారో మాట్లాడేస్తాం, ఒక క్రికెట్ జరుగుతుంటే అన్నీ చెప్పేస్తాం, ఇన్ని తెలుసు మనకు. కానీ ఇవన్నీ జరిగిపోయిన తర్వాత అర్రే అర్రే అవి మనం ఆలోచించలేకపోయామే, అయ్యో మనం ఏం మనం ఆ రోజు ఎందుకు ఇవన్నీ తెలిసినాయి కదా మనకు. అదృష్టం ఉండాలండి, ఏది ప్రాప్తం ఎక్కడికైనా. మాకు అప్పుడు అసలు ఇవన్నీ మాకు తెలిసినాయి, మాకు తెలియంది ఏముంది ఇక్కడ. ఇటువంటి ఊసుబోని మాటలు కాకుండా కాస్త బుర్ర పెట్టి, ఇవి డబ్బులు మీరు భూమి మీద పెడుతున్నారు, ఎవరికి అప్పియడం లేదు. ఇటు టెక్నికల్ ఇవన్నీ సాంకేతికమైన అంశాలు, ఇవన్నీ ఈ టెక్నికల్ పాయింట్స్ని కాస్త గమనించండి. ఒక్కసారి మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్లోకి వెళ్ళినా సరే మీకు ఔటర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ ఏ విలేజెస్ మీద వెళ్తుంది మీకు వస్తుంది. అన్ని ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఏ మండలంలో ఎక్కడెక్కడ ఔటర్ రింగ్ రోడ్డు వెళ్ళే అలైన్మెంట్ చూసుకోండి. దాదాపుగా మెజారిటీ సెవెంటీ పర్సెంట్ అటు గుంటూరు అయినా విజయవాడ అయినా అంటే నగరానికి దూరంగా వెళ్తుంది అది. అంటే దగ్గరగా వెళ్ళేదానికంటే దూరంగా వెళ్ళేది కొంచెం డెవలప్మెంట్ కూడా లేట్ అవుద్ది. కానీ ఒక కొంత పోర్షన్ ఇందాక చెప్పిన Gannavaram దాటగానే మన పొట్టిపాడు ఆ టోల్ గేట్ అక్కడి నుంచి ఇటు ఉంగుటూరు, అటు చలివేంద్రపాలెం ఆ ఆ బెల్ట్ మీద అంటే మన తరిగొప్పుల, మానికొండ, చలివేంద్రపాలెం, బందర్ రోడ్డు మీద మనకు ఆ toll gate, Damuluru toll gate దాటగానే మళ్ళీ వెళ్ళి కృష్ణా నది కనెక్ట్ అవుతుంది చూడండి. ఈ పోర్షన్ మాత్రము సిటీ అంటే అటు బెంజ్ సర్కిల్ నుంచి తీసుకున్నా, రామవరప్పాడు రింగ్ నుంచి తీసుకున్నా ఓఆర్ఆర్ చాలా దగ్గరలో వెళ్తోంది. ఈ ఒక్క పాయింట్ గమనిస్తే ఈ బెల్ట్లో మాత్రం ఓఆర్ఆర్కి అవతలకి వెళ్తారో యువతలకి వెళ్తారో అక్కడ కానీ మీరు కొంత ప్రాపర్టీ అంటే మీరు అందరి దగ్గర కోట్లు కోట్లు ఉన్న వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఉన్న కొంచెం డబ్బే తెలివిగా ఇన్వెస్ట్ చేసి క్లియర్గా టైటిల్ ఉంటే చాలు. ఎంతసేపు అది అప్రూవల్ ఉందా, పంచాయతీ, ఇవన్నీ ఈరోజు మనం చూస్తున్న పోరంకి, పెనమలూరు, కంకిపాడు ఇవన్నీ గజం ఎక్కడికో వెళ్ళిపోయింది. నలభై యాభై అరవై డెబ్బై వేలు అవన్నీ అవన్నీ ఒక పడేసినవంతా అవి పంచాయతీలు లేవట్లే. టైటిల్ క్లియర్గా ఉందా చూసుకోండి, కన్వర్షన్ అయిందా చూసుకోండి, మీ జోబీ బడ్జెట్లో ఉందా చూసుకోండి. ఊరికనే ఏదో పదాలు తెలుసు కదా అని చెప్పి ఇది అప్రూవ్డా, అది ఉందా, ఇది ఉందా అవన్నీ మరి కొనలేని దానికి అది ఏది ఉంటే ఏంది. ఇప్పుడు బెంజ్ కారు రెండు కోట్లు ఉంటుంది, కొనలేని దానికి బెంజ్ కారు రేట్ అడగడం దేనికి? మనం మన దగ్గర డబ్బులు ఉండేది మారుతి కారు అయినప్పుడు వెళ్ళి మారుతి కారే కొనుక్కోవాలా. ఇది అంతే. ఈ ఔటర్ రింగ్ రోడ్డుని బేస్ చేసుకొని మీ జోబులో ఎంత డబ్బు ఉందో అది అప్రూవల్ అయినా పర్లేదు, అన్అప్రూవల్ అయినా పర్లేదు, టైటిల్ క్లియర్గా ఉంటే ఒక బిట్ తీసేయండి, మీకోసం కాదు. ఎందుకంటే ఇది వచ్చి ట్రాఫిక్ వచ్చి అంతా అక్కడ అంత కమర్షియల్గా వెళ్ళేటప్పటికి ఈ టైం పడుతుంది. అన్నీ మనం తిని పడుకోవడానికే కాదు, పిల్లల కోసం ఆలోచించండి. అయిపోయింది మన బతుకులు, ఏదో మన అన్ని ఊహల్లోనే అయిపోయిందంటే బతికినోడు బతికాడు పక్కన పెట్టండి. మెజారిటీ నైంటీ ఎయిట్ పర్సెంట్ మనం ఏదో పొడి చేస్తాం అనుకుంటే యాభై అరవై ఏళ్ళు వచ్చేసినాయి, మనం ఏం పొడవలేకపోయాం. కనీసం ఈ చిన్న పని అన్నా చేసేసి వెళ్ళిపోయామంటే భూమి మీద నుంచి పిల్లలకి అదొక మంచి అసెట్ అవుద్ది. వాళ్ళకి జీతాలు ఎంత వస్తాయో దీని మీద అద్దెలు ఎంత వస్తాయి, ఈ బుర్ర పెట్టండి కాస్త. మీ ఇప్పుడు మీరు మన ఈ భూమి మీద నుంచి దాటుకున్న తర్వాత దేవుడి గదిలో దేవుడి ఫోటో పక్కన మన ఫోటో పెట్టుకునేటట్టు అటువంటి పని చేసి వెళ్ళాలి మనం. మన గోడ మీద మన ఫోటో చూస్తేనే థూ ఈడు ఏం చేశాడు మనకు అనేటట్టు రేపు అల్లుళ్ళు కోడలు తిడతారు. కొడుకు కూతుర్లు అంటే మన బిడ్డలు కాబట్టి తిట్టరు మనల్ని, మన మనవాళ్ళు తిట్టేస్తారు, ఈడేం పొడిచాడు, ఈడ బతికే ఉన్నాడుగా ఔటర్ రింగ్ రోడ్డు వచ్చినప్పుడు ఏదేదో చేశాడు, కథలు ఎన్ని ఎన్నో వేషాలు వేసాడు, ఒక ఒక బిట్టు తీసి వెళ్ళుంటే ఈరోజు నేను బాగుండేవాడిని కాదురా అని తాత అని కూడా పిలవడాడు. మన ఇంకా కోడళ్ళు అల్లుళ్ళ గురించి అయితే చెప్పక్కర్లేదు. ఈ ఎక్కడో దగ్గర, నేనేం పర్టికులర్ లొకేషన్ అని చెప్పట్లేదు, లొకేషన్ అయితే ఔటర్ రింగ్ రోడ్డు సిటీకి దగ్గరగా పొట్టిపాడు టోల్గేట్ నుంచి అటు ఉంగుటూరు, ఇటు తరిగొప్పుల, అటు చలివేంద్రపాలెం మీద కృష్ణానదికి కనెక్ట్ అవుతుంది. ఈ బిట్ ఎక్కడుందో చూసుకొని ముందైనా తర్వాతైనా పర్లేదు, కానీ ముందు ఎందుకు ముందు ఎందుకు తీసుకోవద్దంటే ఈరోజే అందరికీ అక్కడ అలైన్మెంట్ రూట్ తెలుసు, చాలా ముందు చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి, అవతల కూడా తక్కువేం లేవు. కాకపోతే అవతలకి వెళ్తే కమర్షియల్గా ఎందుకు యూజ్ అవుద్దంటే ఇక్కడ కూడా టెక్నికల్ పాయింట్ ఉంది, కొంచెం బుర్ర పెట్టి వినండి. ఏంటంటే ఎవరైనా ఓఆర్ఆర్ అనేది అటు ఇటు సర్వీస్ రోడ్ అనేది ఒకటి వస్తుంది. ఎందుకు ఈ సర్వీస్ రోడ్ అంటే విలేజెస్ కనెక్టివిటీ కోసం. మొత్తం నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు రోడ్డుకి లోపల ఓఆర్ఆర్, అదే ఓఆర్ఆర్కి యువతల ఓఆర్ఆర్కి అవతల సర్వీస్ రోడ్డు ఉంటుంది, సేమ్ హైదరాబాద్ లాగే. సో ఈ సర్వీస్ రోడ్డు వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఈ మధ్య మధ్యలో ఈ మెయిన్ రోడ్, ఈ స్టేట్ హైవేలు, మేజర్ డిస్ట్రిక్ట్ రోడ్లు ఇవి తగలని చోట్ల ఉన్న విలేజెస్ అంతా వచ్చి అవుటర్ ఎక్కాలంటే ఆ సర్వీస్ రోడ్డు ఎక్కేస్తారు. ఒకసారి ఆ సర్వీస్ రోడ్డు ఎక్కేస్తే వాడు వచ్చేది ఓఆర్ఆర్లో వద్దు, పని లేదు, లోపలికి అంటే సిటీ లోపలికి రావాలనుకుంటే వాడు ఇంక మనకు సో అటు ఆల్రెడీ అంటే నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఈ ఆల్రెడీ సిటీకి లోపల ఉన్నవాడు ఓఆర్ఆర్ ఎక్కి బయటికి వెళ్ళాలంటే ప్రజెంట్ లాంగ్ అనేది ఈ పెట్రోల్ కన్జంప్షన్ ఆలోచిస్తాడు కాబట్టి ఇప్పుడే ఓఆర్ఆర్కి అలవాటు పడరు. కానీ ఓఆర్ఆర్ బయట ఉన్న విలేజెస్ వాళ్ళు వాళ్ళు ఎటన్నా వెళ్ళాలంటే వాళ్ళు కంపల్సరీగా అవుటర్ రింగ్ రోడ్ ఎక్కుతారు. ఎందుకంటే వాళ్ళు ఈ డిస్టెన్స్ ఇటు వెళ్ళినా అటు వెళ్ళినా ఒకటే వస్తుంది. గమనించండి ఒక పాయింట్, ఓఆర్ఆర్కి బయట ఉన్నవాళ్ళు అవుటర్ ఎక్కాలనుకుంటే ప్రజెంట్ ఉన్న ఎగ్జిస్టింగ్ రోడ్లో వచ్చి సర్వీస్ రోడ్ ఎక్కి ఎక్కడ ఎగ్జిట్లు ఉంటాయో అక్కడ ఎక్కుతాడు. సో అందువల్ల ఓఆర్ఆర్ బయట ఉన్న సైట్లు ప్రిఫర్ చేయండి. అప్పుడు ఆ బయట అది పది కాదు ఇరవై కిలోమీటర్లో ఉన్న అన్ని విలేజెస్ వాళ్ళు ప్రజెంట్ ఉన్న ఎగ్జిస్టింగ్ రోడ్లోనే వచ్చి ఎక్కాల్సిందే, వాళ్ళకి వేరే రోడ్లు ఉండవు అవుటర్ ఎక్కాలంటే. సో ఓఆర్ఆర్ బయట వెళ్ళి ప్రజెంట్ ఉన్న అది స్టేట్ హైవేనా ఎండిఆర్ మేజర్ డిస్ట్రిక్ట్ రోడ్ అయినా సరే ఆ రోడ్ ఫేసింగ్తో ఓఆర్ఆర్ నుంచి మీరు కిలోమీటర్, రెండు కిలోమీటర్, మూడు కిలోమీటర్లు వెళ్ళినా బయటకు వెళ్తే తప్పులేదు. ఎందుకంటే ఈ అవుటర్ ఎక్కేవాడు బయట నుంచి అదంతా జర్నీ చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఎక్కుతాడు. సో మెయిన్ రోడ్ ఫేసింగ్ ఉన్న బిట్లకి కంపల్సరీగా డిమాండ్ ఎక్కువ ఉంటుంది. అంటే ఏది పెట్టినా షాపులైనా జరుగుతాయి, ఆ పాపులేషనే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పర్పసే ఆ రోడ్లో వచ్చి అవుటర్ ఎక్కాలి. అదే అవుటర్ లేకపోతే ఈ రోడ్లో రావాల్సిన అవసరం లేదు. వాడు ఇంకో రూట్లో నేషనల్ హైవే ఎక్కేసి, ఇప్పుడు ప్రజెంట్ ఎలా చేస్తున్నారు, వాడికి ఎటు పని ఉందో అటు దగ్గరలో నేషనల్ హైవే ఎక్కేసి అటు వెళ్ళిపోతాడు. కానీ ఇప్పుడు ఓఆర్ఆర్ వచ్చినప్పుడు దీన్ని ఎక్కాలనుకుంటే ఓఆర్ఆర్ తనకు దగ్గరలో ఏ రోడ్డు ఉందో చూసుకుంటాడు. ఎందుకంటే అది ఎక్కేస్తే ఇంకా అతని ఇష్టం, లెఫ్ట్కి వెళ్తాడా రైట్కి వెళ్తాడా అనేది. సో కాబట్టి ఓఆర్ఆర్ లోపు సైట్లు చాలామంది అనుకుంటారు ఓఆర్ఆర్ ఇన్సైడ్ ఓఆర్ఆర్ ఉంటే వాల్యూ కదండి అని. కరెక్టే, ఏ వాల్యూ ఈరోజు మనం ఎక్కువ వాల్యూ పెట్టాలి కొనడానికి. ఒకసారి ఆ బయట ఉన్నాడు ఓఆర్ఆర్ ఎక్కాక ఈ లోపలికి ఎందుకు వస్తాడు ఇంకా వాడు? అందరికీ లోపల పనే ఉంటుంది, వాడు ఆ అవుటర్ ఎక్కేదే అసలు ఈ ఓఆర్ఆర్ పర్పస్ ఇంకొకసారి గుర్తుపెట్టుకోండి, ఈ ఓఆర్ఆర్ పర్పసే వాడు ఎక్కడికో వెళ్ళాలి కాబట్టి అవుటర్ ఎక్కేస్తాడు. అది ఎక్కేవాడు ఓఆర్ఆర్ లోపలికి వచ్చి మళ్ళీ రాడు ఇంకా లోపలికి. కాబట్టి మీ సైట్కి అంత వాల్యూ ఉండదు. ఈ లోపల ఉన్నవాడే వాడు ఏదన్నా సపోజ్ షాపులు ఉంటే షోరూమ్లు ఉన్నా ఈ లోపల ఉన్న వాళ్ళే రావాలి అక్కడికి.
వీళ్ళు అవుటర్ ఎక్కాలన్నా ఆ షాప్ మీద వెళ్తారు అంతే. కానీ బయట ఉంటే మాత్రం బయట ఎన్ని విలేజెస్ ఉన్నాయో అవుటర్ బయట వాళ్ళందరూ ఈ ప్రజెంట్ ఉన్న రోడ్లో వచ్చి ఇక్కడ అవుటర్ ఎక్కుతారు. కాబట్టి ఓఆర్ఆర్ బయట ఉన్న సైట్కే వాల్యూ ఎక్కువ. ఇంకొకసారి మళ్ళీ విని ఈ ఇది తికమగ్గా ఉందేమో ఫోన్ చేసినా చెప్తాను నేను. ఆ స్క్రోలింగ్లో నెంబర్ ఉంది చూడండి. సో టైటిల్లో కూడా నెంబర్ ఉంటుంది. సో ఓఆర్ఆర్ బయటకు వెళ్తే అడ్వాంటేజ్ మీకు ఇప్పుడు కొంచెం తక్కువలో దొరుకుతుంది, రేపు రెంటల్గా దానికే వాల్యూ ఉంటుంది. బట్ ప్రజెంట్ ఉన్న district highway or state highway ఈ ఓఆర్ఆర్కి, ఇప్పటికే ఓఆర్ఆర్ అంటే తెలుసు మీకు, సర్కిల్లా ఉంటుంది. అంటే ప్రజెంట్ ఉన్న రోడ్లని క్రాస్ చేస్తూ వెళ్తుంది, కట్ చేస్తూ వెళ్తుంది డయాగనల్గా. సో ప్రజెంట్ ఉన్నవి స్ట్రైట్గా ఉంటాయి. సో ఎక్కడెక్కడైతే ఓఆర్ఆర్ నేను చెప్పిన ఇందాక పొట్టిపాడు టు ఈ ఈ Chalivendrapalem Bandar highway, Damuluru toll gate అవతల ఈ మధ్యలో ఉన్న విలేజెస్ అన్నిటికీ ఈరోజు కనెక్టివిటీ ఓఆర్ఆర్ ద్వారా వస్తుంది. అందువల్ల ఓఆర్ఆర్ బయట ప్రజెంట్ ఉన్న రోడ్డు ఏదుందో చూసుకొని తెలివిగా ఒక చిన్న బిట్, అది వంద గజాలు కాదు, ఒక ఎకరా కాదు, మీ దగ్గర జోబులో ఉన్న డబ్బుకి తీసి దాన్ని పక్కన పెట్టేస్తే డెఫినెట్గా మీ పిల్లలకైతే మాత్రం మీరు ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అటువంటి ఇన్వెస్ట్మెంటే ఒకటి ఈ డిస్క్రిప్షన్లో పెట్టున్నాను. చాలా ప్రైమ్ లొకేషన్ ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నది చదువుకొని ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ఓఆర్ఆర్కి సంబంధించిన పాయింట్స్లో ఏదైనా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటే నాకు కాల్ చేయండి, we will discuss. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నేను క్లారిఫై చేస్తాను. Thank you for watching the video. All the best.